Hi friends, welcome to our my channel. నేను మీ పండుగడు విలేజ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. పొద్దున్నే 5ంటికి లెగిసి చలిమంట అయితే వేసాం ఫ్రెండ్స్. పనికి వెళ్ళే టైం కదా, మొహం గట్ట కడుక్కుని చలిమంట కొంచెం కాగి పనికైతే వేరుశనగ పట్టుబడికి రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. ఇంటికాడ లేచినట్టు చిన్నగా మంట అయితే వేసాను, చలి ఎక్కువగా ఉందని. చూడండి మంచు చూడండి ఎలా కురుస్తుందో. బండి మీద అయితే మా ఊరైతే దాటేసాం ఫ్రెండ్స్. జనం అందరూ వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది, అంతకు ముందు తెల్లారిపోయింది పని.
5ంటికి టైం ఇది, తెల్లవారుజామున.
మంచు చూడండి ఎలా కురుస్తుందో, ఆ మంచులోనే పనికైతే వెళ్ళిపోతున్నాం మేము. మంచు అయితే చాలా గట్టిగా కురుస్తుంది ఫ్రెండ్స్. టిఫిన్ దగ్గర అయితే ఆగాలి. టిఫిన్ దగ్గర అయితే వచ్చాము ఫ్రెండ్స్, హోటల్ దగ్గరికి. ఇక్కడ ఆరుగురం కలిసి టిఫిన్ చేసి కొంచెం టీ తాగి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. వ్యాన్ దగ్గరికి అయితే వచ్చేసాం, వ్యాన్ అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. ఈ వ్యాన్లోనే మొత్తం 400 బత్తా అయితే గుబ్బల మంగమ్మ గుడి తల్లి గుడి దగ్గర లోడింగ్ ఫ్రెండ్స్. అక్కడ పట్టుబడి అక్కడికైతే వెళ్ళి పట్టుకొని రావాలి వేరుశనక్కాయలు. మంచు అయితే తెల్లవారైనా కానీ మంచు అయితే తగ్గుతలేదు ఫ్రెండ్స్ అసలు. మా పంట వాళ్ళు చూడండి చలికి వ్యాన్లో వణుకుపోతున్నారు. ఇది ఫ్రెండ్స్ మా పట్టుబడి, వేరుశనక్కాయల పట్టుబడి చూడండి. అలాగా బత్త పట్టినందుకు బస్తాకి అయితే 20 రూపాయలు ఫ్రెండ్స్. అలాగా ఆరుగురు పట్టేసి అవన్నీ బస్తాలు కుట్టేసి లోడ్ అయితే వేసేయాలి ఫ్రెండ్స్. వేరుశనక్కాయలు అయితే తెల్ల తెల్లగా మెరిసిపోతున్నాయి. కాయ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూడండి కాయ ఎంత నీట్గా ఉందో.
బస్తాలు అయితే లాస్ట్కి పట్టేసాం ఫ్రెండ్స్ మొత్తం. ఇప్పుడైతే కుట్టి లోడ్ అయితే వేసేయాలి. కట్టి చూడండి, గేదెలకి ఎలాగ మోసుకెళ్తున్నారో కట్టి, వేరుశనగ కట్టి. చేనుగల రైతు బిర్యానీ అయితే తెచ్చాను ఫ్రెండ్స్ మా ఆరుగురికి. బంట వాళ్ళకి బిర్యానీ అయితే తీసుకొచ్చాడు చేనుగల రైతు. బిర్యానీ అయితే చాలా బాగుంది టేస్ట్గా. మేము ఆరుగురం పని అయ్యాక నీట్గా ఒక చెట్టు కింద కూర్చుని మనస్ఫూర్తిగా అయితే తిన్నాం ఫ్రెండ్స్ బిర్యానీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడుతుంటాను. Please subscribe.